అందరికీ నమస్కారం అండి. నా పేరు అగ్రహారం బాలకృష్ణ. నా సింగనమల నియోజకవర్గం, సింగనమల మండలం, సలకంచెరువు గ్రామం. సింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన వాళ్లకు, అలాగే ఎమ్మెల్యే గారి బండారు శ్రావణి గారి కోసం కష్టపడినందుకు ఈరోజు మా గోడు ఎవరితో చెప్పుకోలేకున్నా మాకు చాలా బాధగా ఉందండి. అచ్చెన్నాయుడు గారు ఒక మాట చెప్పినాడు, కండువా వేసుకొని ఆఫీసుల్లో పోయి కాలు మీద కాలు వేసుకొని మీ పనులు చేయించుకోండి అని. పచ్చ కండువా చూస్తే ఈరోజు ఇదే పచ్చ కండువా వేసుకొని ఎమ్మెల్యే గారి ఇండ్లు గడప కానీ తొక్కలేకున్నాం మేము, మెటికల్లు కానీ. ఈరోజు నేను ఎమ్మెల్యే గారి కోసం ఎంత కష్టపడినానో చూపిస్తాను. ఈరోజు మేము ఎంత కష్టపడినా మా ఫలితం ఈరోజు ఎమ్మెల్యే బండారు శ్రావణి గారి పేరు చెప్పి ఈరోజు వాటర్ ప్లాంట్ నడుపుతున్నా ఫ్రీగా, ఉచితంగా. నెలకు మంత్లీ 6,000 రూపాయలు ఖర్చు. ఈరోజు పార్టీ కోసం ఎన్ని కష్టపడినాము, ఎన్ని చేసినా మాకు ఎక్కడే కానీ న్యాయం జరిగినది లేదు. ఈరోజు మేము ఎంపీటీసీ, ఒకసారి ఎంపీటీసీ, మొన్న ఈ రీసెంట్ కూడా ఎంపీటీసీకి నిలబడి మా కుటుంబం అగ్రహారం కుటుంబం అండి, మేము ఓడిపోయినాం. మాకు ఎక్కడే కానీ ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ఎక్కడే కానీ ప్రాధాన్యత లేదు. ఈరోజు చూస్తే శైలజానాథ్ గారి అనుచరుని ఇంట్లో పెట్టుకొని బ్రోకర్ పని చేయించారు ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు, అలాగే ఎమ్మెల్యే లీలావతి అమ్మగారు లీలావతి గారు. ఈరోజు వాళ్ళని పెట్టుకొని బ్రోకర్ పని చేపిస్తే వాళ్ళ వీడియోతో సహా నేను చూపించి అన్ని వీడియో ఎవిడెన్స్తో సహా చూపించా. చూపిస్తే ఈ పొద్దు అతన్ని పక్కన పెట్టారు. ఈరోజు మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు ఒక జాబులు ఇప్పిస్తామని 19 మందితో డబ్బులు ఇప్పించుకున్నారు. ఆ డబ్బులు ఇప్పించుకునేది కూడా ఎవిడెన్స్తో చూపించా. కానీ తప్పుడు ఆరోపణ నా మీదే చేస్తారు. మీరు నాతోనే డబ్బు తీసుకున్నారు జాబు కోసం. నా దగ్గర ప్రతి ఎవిడెన్స్ ఉన్నాయి. నేను ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా నాకు ఎక్కడే కానీ న్యాయం జరిగినే లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా న్యాయం జరిగినది లేదు. ఏదే కానీ ఎక్కడే కానీ న్యాయం అనేది మాటే సింగనమల నియోజకవర్గంలో లేదు. అన్యాయం, అరాచకం జరుగుతుంది. మేము చంద్రబాబు నాయుడు గారికి విజయవాడకు 3 సార్లు వెళ్ళా. ఆడ అబ్జర్వేషన్ వాళ్ళకు చెప్పా. ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చారు. మాకు అనంతపురం జిల్లా 10వ తారీఖు సీఎం గారు సూపర్ 6 పరిపాలన దానికి ప్రోగ్రామ్ కూడా ఉంది. దాన్ని ఎక్కడికి వెళ్ళినా మా మీద అరాచకమే. మేము ఈరోజు సింగనమలలో, బుక్కరాయసముద్రంలో, సాయిబాబా టెంపుల్లో సూపర్ 6 దాని గురించి ఎంతమంది రావాలి ఏం కదా అని వచ్చి మాట్లాడితే నన్ను ఒక అంటురోగం అని చూసినట్లు చూస్తున్నారు. అంటే ఎమ్మెల్యే గారు చేసే అవినీతిని, ఎమ్మెల్యేమ్మ గారు చేసే అవినీతిని దాని గురించి మేము చెప్తే మమ్మల్ని అంటురోగంగా చూస్తారా? మేమేం చేయలేదా? తెలుగుదేశం పార్టీ కోసం అగ్రహారం బాలకృష్ణ కష్టపడలేదని చెప్పమనండి. ఈరోజు టూ మెన్ కమిటీ ఉంది, కేశవరెడ్డి అన్నగారు, నరసనాయుడు అన్నగారు, ఎందుకు మీరు కార్యకర్తలను పట్టించుకోరు?
ఎందుకు మీరు మమ్మల్ని పట్టించుకోరు? మమ్మల్ని ఎందుకు మీరు చెయ్యలేమంటే టూ మెన్ కమిటీ అనేవారు మీరు అక్కడ చెప్పండి. మీకు ఎమ్మెల్యే సహకరించలేదా? మీరు అక్కడ తెలియజేయండి. ఊరు మా జీవితాలతో ఎందుకు నాశనం చేస్తారు? ఈరోజు బండారు లీల ఎమ్మెల్యే గారు టూ మెన్ కమిటీ కలిసి మాకు రొంత పురుగుల మందు ఇయ్యండి, మేము తాగి సస్తాం కదా, మా పని అయిపోయింది, ఇంకా మీతో పని లేదని కార్యకర్తలు కానీ మాకు రొంత పురుగుల మందు అన్న ఇవ్వండి. ఈరోజు వైసీపీ వారిది నడుస్తుంది సింగనమల నియోజకవర్గంలో. మేము ఎవరికి చెప్పుకోవాలా? ఎక్కడికి వెళ్ళినా గంట ఆగండి, ఇదిగో అదిగో పేపర్లు ఇచ్చిచ్చి నాశనం అవుతున్నాం. ఎవరికి చెప్పుకోవాలి మేము సమస్యలు? రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మేము వెళ్దామని చూస్తే దాన్ని కూడా మరి మీరు దాన్ని రాజకీయమే. ఎక్కడ మీరు న్యాయం చేస్తున్నారు? మీరు ఏమన్నంటే మేము ఎమ్మెల్యే గారిని వ్యతిరేకిస్తే టూ మెన్ కమిటీ అంటారు, టూ మెన్ కమిటీని వ్యతిరేకిస్తే ఎమ్మెల్యే వర్గం అంటారు. మీ ఇద్దరి మధ్య మేము చేస్తున్నాం. మీరు న్యాయం చేస్తారా చేయండి, లేకుంటే ఏదో ఒకటి చేయండి మమ్మల్ని, రొంత పురుగుల మందు ఇచ్చి చంపండి మమ్మల్ని. ఎందుకు మీరు మమ్మల్ని ఇంత? దయచేసి చెప్తున్నా, మీ మధ్యన ఏముందో, మేము ఏమి చేసినా ఆ రోజు తెలుగుదేశం పార్టీ కోసం చేసినాం. ఈరోజు ఎమ్మెల్యే గారు బండారు శ్రావణి గారు గెలిచాలని మేము చేశాం. ఈరోజు మీ మధ్యన ఏముందో మాకు తెలియదు. మీ వల్ల మమ్మల్ని దయచేసి చెప్తున్నా, మా జీవితాలతో ఆడుకోకండి. దయచేసి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు మేము మీ సమస్య కంపల్సరీ ఆ రోజే మేము తేల్చుకుంటాం. తాడో పేడో ఎవరు ఎన్ని చెప్పినా మేము వినం. మాకు న్యాయం జరిగే వరకు మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వెనుకడుగేసేది ఉండదు. ఓకే, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న.